ఇట్లు mee satish veeramsetti channel చూస్తున్న ప్రేక్షకులందరికీ ముందుగా ఆరోగ్యకరమైన సంక్రాంతి శుభాకాంక్షలు. ఏంటి ఆరోగ్యకరమైన సంక్రాంతి శుభాకాంక్షలు అనుకుంటున్నారా? జనరల్గా అందరూ సంక్రాంతి సంబరాలు భయంకరంగా అమ్మరాన్ని అంటేటట్టు చేసుకుంటూ ఉంటారు అందరూ అని. బట్ ఇక్కడ ఆరోగ్యకరమైన సంక్రాంతి అంటే ఏంటి అంటే, పూర్వం సంక్రాంతి అంటే ఇంట్లో పిండి వంటలు, ఇప్పుడు సంక్రాంతి అంటే సాయంత్రానికి మందు పార్టీలు. సో ప్రతి ఒక్కళ్ళు టార్గెట్ బిజినెస్ కింద అనుకున్నారు. నిన్న ఒకళ్ళు వచ్చారు నా దగ్గరికి, వాళ్ళు ఈ మధ్యన బ్రాందీ షాప్ ఉందంట, సంక్రాంతి సీజను వచ్చేసిందని బాబు అసలు ఖాళీ దొరకట్లేదు అంటున్నారు. ఎందుకు అంటే పేకాట, గుండాట, కోడి పందాలు ఎన్నిటికి వచ్చేవాళ్ళు అందరూ కంపల్సరీ ఒక్కడైనా హా క్వార్టరు హాఫ్ ఇదే పని. సో ఏంటి అంటే సంబరాన్ని అందరూ మందుతో చేస్తున్నారు కానీ బంధువులతో చేసుకోవట్లేదు. సో నా కోరిక ఏంటి అంటే మీరందరూ ఆరోగ్యకరమైన సంక్రాంతి చేసుకోవాలి. నెక్స్ట్, ఈ ప్రయాణాలు చేసేటప్పుడు ఈ ఆల్కహాల్ అది తీసుకోవడం వల్ల రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అవి కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. సంక్రాంతికి ఇంటికి పండగ చేసుకోవడానికి వచ్చి దెబ్బలు తగిలించుకునే వాళ్ళు చాలామంది అయిపోయారు. సో మీరందరూ ఆరోగ్యంగా జాగ్రత్తగా ప్రయాణాలు చేయాలి. అదేవిధంగా ఆనందంగా సంక్రాంతి జరుపుకోవాలనుకుంటూ మీ Dr.viswanadh Gandham ఇట్లు mee satish veeramsetti channel ద్వారా మీ ముందుకు. Thank you all.